హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Sowji Mee Intlo Okkaru. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని, ఆ దేవుని కృపా ఆశీస్సులు మీ అందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు vlog, మన ఇంట్లో కిచెన్ ఉంటుంది కదండి, ఎప్పుడూ కూడా మూడు వందల అరవై ఐదు రోజులు కిచెన్ని అద్దంలాగా మెరిసిపోయేలా చేసుకోవాలని నాకు ఆశ అండి. సో దీనికోసం నేనైతే హంగులు ఆర్భాటాలకి పోను, ఉన్నంతలో అంటే నా స్తోమతకు తగినట్టుగా నేను కిచెన్ని అద్దంలాగా మెరిసిపోయేటట్టు చేసుకుంటూ ఉంటాను. దీనికోసం ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టను, అదేవిధంగా ఎక్కువ ఆర్భాటానికి పోనన్నమాట. సో నేను నా కిచెన్ని అందంగా ఉంచుకోవడం కోసం కొన్ని tips అయితే మీతో షేర్ చేస్తానండి. సో ఆ tips మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఫస్ట్ టిప్ అండి, ముందుగా అయితే సింకులో ఎప్పుడు కూడా మనం గిన్నెలు అనేది అస్సలు ఉంచకూడదండి. అలా ఒకవేళ ఉంచేటట్లయితే ఆ కిచెన్ దాదాపుగా ఎప్పుడూ కూడా నీట్గా ఉండదన్నమాట. కిచెన్లో గిన్నెలు ఒకటి రెండు ఉన్నా కూడా ఆ గిన్నెల్ని ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అదేవిధంగా మనం కడిగిన గిన్నెలను ఈ విధంగా టబ్బులో పెట్టుకుంటూ ఉండాలండి. టబ్బు నిండుగా ఉంటేనే అదేవిధంగా సింకులో కూడా గిన్నెలు ఖాళీగా ఉంటాయన్నమాట. సింకు కూడా ఎప్పుడూ నీట్గా ఉంటుంది. టిప్ నెంబర్ టూ, ఇక్కడ చూశారు కదండి, మనం వంట చేసేటప్పుడు ఎప్పటికప్పుడు కూడా ఏదైనా ఆయిల్ మరకలు పడుతూ ఉంటాయి అనుకున్నప్పుడు ఈ విధంగా పక్కన ఒక గిన్నె అయితే పెట్టుకోండి. అదేవిధంగా ఆ గిన్నెలో గరిటె కూడా పెట్టుకోండి. ఇలా మనం కావాలనుకున్నప్పుడు ఈ గరిటెతో ఇలా కర్రీ తిప్పుతూ ఆ గరిటెను మళ్ళీ ఈ స్టవ్ పై పెట్టకుండా ఈ గిన్నెలో పెట్టినట్లయితే స్టవ్ ఆయిల్ ఆయిల్ అవ్వకోకుండా నీట్గా అయితే ఉంటుందండి. టిప్ నెంబర్ త్రీ, సింకులో గిన్నెలన్నీ కడిగిన తర్వాత సింకు బ్లాక్ అవుతుందండి. సో హోల్స్ పోయే దగ్గర ఏదైనా అన్నం లేకుంటే కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు ఇలాంటివన్నీ అడ్డుపడుతూ ఉంటాయి. వాటన్నిటినీ తీసినట్లయితే నీళ్ళన్నీ రిమూవ్ అవుతాయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూశారు కదా, గిన్నెలన్నీ కడిగిన తర్వాత ఈ విధంగా స్క్రబ్బర్స్కి అయితే ఇలా ఫుడ్ పార్టికల్స్ అన్నీ కూడా పేరుకుపోయి ఉంటాయన్నమాట. సో మనం ఈ స్క్రబ్బర్స్ని క్లీన్ చేయకుండా చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే సోప్ బాక్స్లోనే పెట్టేస్తూ ఉంటారు. అలా పెట్టడం వల్ల ఇంకా ఫంగస్ అనేది ఏర్పడుతుంది, బ్యాక్టీరియా ఫామ్ అయిపోయి మనకి హెల్త్ ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయన్నమాట. సో అలా కాకుండా నీట్గా మనం ఇలా ట్యాప్ కింద పెట్టి ఈ స్క్రబ్బర్స్ కడిగేసుకోవాలి. అదేవిధంగా మనం ఏదైతే సోప్ బాక్స్ ఉంటుందో ఆ సోప్ బాక్స్ని పైన కూడా అంతా కూడా నురగ నురగగా ఉంటుంది కాబట్టి అదంతా కూడా నీట్గా కడిగేసుకోవాలండి. సో ఇక్కడైతే నేను బిర్యానీ బాక్స్ పెట్టుకున్నాను. ఆ బాక్స్ మూతకి హోల్స్ కూడా పెట్టుకున్నానండి. సో నేను ఇప్పుడైతే లిక్విడ్ యూజ్ చేయలేదు, సోప్ ఉంది కదా అని చెప్పేసి ఇప్పుడు ఈ బాక్స్కి మూత పెట్టేశానండి. ఈ బాక్స్ కూడా నీట్గా కడిగేసి పక్కన పెట్టేసి ఈ నీట్గా కడిగి పెట్టుకున్న స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, ఈ మూతపై పెడతానన్నమాట. అలా పెట్టడం వల్ల ఏంటంటే మనం ఎంత గట్టిగా పిండినా కూడా ఒకటి రెండు డ్రాప్స్ అనేది ఒడుస్తూ ఉంటాయి కాబట్టి ఆ డ్రాప్స్ ఆ హోల్స్లో నుంచి ఆ బాక్స్లోనే పడిపోతాయి అన్నమాట. సో మనం ఎలాగో నీట్గానే కడిగాం కాబట్టి సో మనకి ఎలాగో బ్యాడ్ స్మెల్ అయితే రాదనమాట. చూసారు కదా, ఈ విధంగా పెట్టుకుంటూ ఉంటాను. సో ఒకదానిపై ఒకటి పెట్టడం కంటే ఈ విధంగా నిలబెట్టినట్టయితే స్లోగా వాటర్ అనేది ఈ బాక్స్లోకి జారుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మనం కిచెన్ని ఈ విధంగా దాదాపు నీట్గా పెట్టుకున్నట్లేనండి. సో ఇప్పుడు సింక్లో ఉన్న వాటర్ అంతా కూడా రిమూవ్ అయ్యాయి కాబట్టి నీట్గా మనం ఒక బ్రష్ తీసుకొని క్లీన్ చేసుకోవాల్సి ఉంటుందండి. చూసారు కదండి, సింక్ అయితే తలతల మెరిసిపోయేటట్టు క్లీన్ చేశాను కదా. ఇలా క్లీన్ చేయటం వల్ల కూడా కిచెన్లో సగం పని కంప్లీట్ అయిపోయినట్టు, కిచెన్ కూడా నీట్గా ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అదేవిధంగా మనం హ్యాండ్స్ వాష్ చేసుకున్న తర్వాత చేతులు ఏ క్లాత్ పడితే ఆ క్లాత్కి తుడుచుకోకుండా ఈ విధంగా కిచెన్లో ఒక క్లాత్ అయితే పెట్టుకున్నానండి. అంటే ఇది మా వారి టీ షర్ట్ అనమాట, కాటన్ది, చాలా బాగుంది, జస్ట్ కలర్ చేంజ్ అయిందని చెప్పి పక్కన పెట్టేశారు. దీన్ని నేను ఈ విధంగా స్టిచ్చింగ్ చేసి హ్యాంగింగ్ చేసుకున్నానండి. ఇది మనం బయట కొనాలి అంటే టూ ఫిఫ్టీ రూపీస్ దాకా ఉంటుంది. సో ఇలాంటివి చిన్న చిన్నవి మనీ వేస్ట్ పనులు చేయకోకుండా కొంచెం పొదుపుగా ఆడవాళ్ళు ఉన్నట్లయితే చాలా ఎక్కువగా మనం పొదుపు చేసుకోవచ్చు అనమాట. నేను చెప్పేది ఏంటంటే మనం కష్టపడి మనీ సంపాదించాల్సిన అవసరం లేదండి. భర్త కష్టాన్ని మాత్రం డబ్బుల రూపంలో వృధాగా చేయకూడదు కదా. మనకి ఎంత అవసరం అంతవరకే ఖర్చు చేయాలి. అదేవిధంగా కొంత పొదుపుగా ఉండటంలో కూడా తప్పేమీ లేదండి. అలా చేసినా కూడా మనం సంపాదించినట్టే అవుతుందన్నమాట. సో ఇది నా అభిప్రాయం మాత్రమే. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూశారు కదా, డైలీ కూడా మనం పాలు వేడి చేయటం లేకుంటే అప్పుడప్పుడు పాలు పొంగలు చేసినప్పుడు ఈ విధంగా పాలు పొంగుతూ ఉంటాయండి. అలా పొంగి స్టవ్ పై పడటమే కాదండి, స్టవ్ కింద నుంచి కౌంటర్ టాప్ మొత్తం కూడా అవుతూ ఉంటాయి. సో మనం అది మొత్తం క్లీన్ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం అనమాట. అసలే హడావుడి పనులు, ఇలాంటి పనులు మళ్ళీ మనకి ఎక్కువ అవుతూ ఉంటాయి కాబట్టి ఇలా స్టవ్ కింద అయితే రెండు ప్లేట్స్ పెట్టుకుంటూ ఉంటాను. ఒకవేళ పాలు పొంగినా కూడా స్టవ్ కింద నుంచి మొత్తం కారుకోకుండా ఈ ప్లేట్స్లో పడిపోతుంది. మనం డైరెక్ట్గా ప్లేట్స్ వరకు క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ టిప్ అండి, మనం స్టవ్ పై ఏదైనా దోశలు, పూరి, వెజిటేబుల్ కర్రీ లేకుంటే ఏదైనా పిండి వంటలు చేస్తున్నప్పుడు ఆయిల్ చిందులు కంపల్సరీగా పడుతూ ఉంటాయి కాబట్టి స్టవ్ డైలీ కూడా మనం వాటర్తో క్లీన్ చేయలేము కాబట్టి ఆయిల్ మరకలు మాత్రం క్లీన్ చేసుకోవడం కోసం స్టవ్ దగ్గర టిష్యూ పేపర్స్, అదేవిధంగా ఒక క్లాత్ అయితే పెట్టుకుంటూ ఉంటానండి. ఈ క్లాత్ బెడ్షీట్ డ్యామేజ్ అయితే అందులో చిన్న చిన్న పీసెస్లుగా కట్ చేసి పెట్టుకుంటానమాట. ఈ బెడ్షీట్ కాటన్ కాబట్టి ఈ కాటన్ పీస్తో మనం క్లీన్ చేస్తుంటే చాలా చక్కగా పోతుందన్నమాట.
మ్యాప్కిన్స్ కూడా కొని కిచెన్లో పెట్టుకోవచ్చండి. నేను చెప్పాను కదా, మనీ వృధా చేయడం నాకు ఇష్టం ఉండదండి. సో అదేవిధంగా ఇక్కడ టిష్యూ పేపర్స్ కూడా పెట్టుకుంటూ ఉంటాను. ఇది డైరీ మిల్క్ బాక్స్ అనమాట. ఈ బాక్స్లో టిష్యూ పేపర్స్ తీసుకొచ్చినప్పుడు ఈ విధంగా కోడ్ షేప్లో పెట్టేసి లోపల పెడితే మనం తీసుకునేటప్పుడు ఈ విధంగా ఒక్కొక్కటి మాత్రమే వస్తుందండి. చూశారు కదా. సో ఈ స్టవ్ పై ఆయిల్ మరకలు పడుతూ ఉంటాయి కదా, అవి మనకి కంటికి కనిపించినంత తక్కువగా ఉన్నప్పుడు మాత్రమే టిష్యూని యూజ్ చేస్తూ ఉంటాను. బాగా ఎక్కువగా ఉన్నట్లయితే క్లాత్తో తుడుస్తూ ఉంటానండి. సో ఇప్పుడైతే మరీ ఎక్కువగా లేవు. సో నిన్నైతే నేను పాలు పొంగల్ చేశాను కాబట్టి స్టవ్ పై కొంచెం పసుపు కుంకుమ కూడా వేశాను కదా, అది కూడా మనం ఉంచుకోవాలంటే ఉంచుకోవచ్చు, లేకుంటే తుడిచేయవచ్చు అనమాట. చూశారు కదా. కానీ వంట చేసినా చేయకపోయినా స్టవ్ కొంచెం ఏదైనా అన్ఈజీగా అనిపించినట్లయితే మనం ఈ విధంగా టిష్యూతో క్లీన్ చేసుకోవచ్చండి. ఇలా క్లీన్ చేయటం వల్ల కూడా సింక్తో పాటు స్టవ్ కూడా క్లీన్ చేసినట్లయితే చాలా వరకు కిచెన్ చాలా చాలా అద్దంలాగా మెరిసిపోతూ ఉంటుందండి. నెక్స్ట్ టిప్ అండి, ఇదైతే నెయ్యి వేసుకునే జార్ అనమాట. ఇది ఎప్పటికప్పుడు నెయ్యి కంప్లీట్గా అయిపోగానే నీట్గా కడిగేసి పెడుతూ ఉంటాను. ఇదైతే నెయ్యి ఇంట్లోనే తయారు చేశాను అనమాట. సో ఇది ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల గడ్డగట్టింది. ఇప్పుడైతే ఇది వేడి చేసేసాను. ఈ వేడి చేసిన నెయ్యి ఈ జారుకి సగానికి మాత్రమే వేసుకుంటానండి. ఎందుకంటే వంచేసేటప్పుడు ఎక్కువగా ఉంటే ఎక్కువ పడుతుంది కాబట్టి పిల్లలకి తెలియదు కదా, అందుకోసమే సగానికే వేసుకుంటూ ఉంటాను. అయిపోయినప్పుడల్లా కూడా నీట్గా లేకపోతే కడిగేసి మళ్ళీ వేసుకుంటూ ఉంటానండి. సో ఇప్పుడైతే ఈ జారుకి ఇలా మూత పెట్టేసుకుంటూ ఉంటాను. అయితే మనం నెయ్యి వేసుకునేటప్పుడు ఇలా వంచటం వల్ల కంపల్సరిగా సైడ్లెమ్మట కారుతూ ఉంటుంది కాబట్టి ఇలా ఒక ప్లేట్ అయితే పెట్టుకొని ఆ ప్లేట్లో ఈ నెయ్యి జార్ పెట్టుకుంటానమాట. ఇప్పుడైతే ఈ నెయ్యి డబ్బా ఉంది కదా, ఇది వేడి చల్లారిన తర్వాత ఇలా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూశారు కదా, ఈ స్టీల్ డబ్బాలో ఆయిల్ వేసుకున్నాను అనమాట. ఇంతకు ముందు కూడా ఒక డబ్బా పెట్టానండి, అది కొంచెం ఆయిల్ can టైప్లో ఉంటుందన్నమాట. అయితే ఆయిల్ జిడ్డు జిడ్డుగా అయిపోయినప్పుడు ఆ ఆయిల్ ఇందులోకి షిఫ్ట్ చేసేసి ఆ డబ్బాని క్లీన్ చేసుకోవడానికి వేసేస్తాను అనమాట. ఈ దీంట్లో ఉన్న స్పూన్ కూడా ఈ డబ్బాలో పట్టేటట్టుగా చూసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకుంటానండి. అయితే ఉన్న వాటినే మనం యూజ్ చేసుకుంటే సరిపోతుంది కదా, లేని వాటిని కొని మనీ వృధా చేసుకోవడం ఎందుకు అని నాకు అనిపిస్తూ ఉంటుంది. సో ఈ స్టీల్ డబ్బాలన్నీ కూడా పక్కన పెట్టేసుకొని చూసుకోవటమే కదండి, అందుకోసమే యూజ్ చేస్తూ ఉంటానన్నమాట. అయితే ఇప్పుడు ట్రెండీగా ఆయిల్ బాటిల్స్, ఆయిల్ సీసాలు ఇలాంటివి వస్తున్నాయన్నమాట. సో ట్రెండీగా ఉంది కదా అని కొన్నామే అనుకోండి, అక్కడ మనకి మనీ వేస్ట్ అవుతూ ఉంటాయన్నమాట. సో ఏదో ఒకటైతే యూజ్ చేసుకోవడానికి ఉపయోగకరంగా ఉంది కదా, సో అందుకోసమే ఈ డబ్బాని నేను యూజ్ చేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఇలా స్టవ్ పక్కన ఇలా నేను పేపర్ వేసేసుకొని మొత్తం మనం వంట చేసేటప్పుడు ఏమేమి కావాలో అవన్నీ కూడా నాకు అందుబాటులో ఉండాలని ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. అదేవిధంగా ఈ పేపర్ పైనే నేను ఒకటి మిషన్ పై స్టిచ్చింగ్ చేశాను కదా, మీరు చూశారు కదా, బ్లూ కలరు, అది జీన్స్ ప్యాంట్ అనమాట.
సో దాంతో నేను కొన్ని అయితే స్టిచ్చింగ్ చేసుకున్నాను. అది రౌండ్గా ఉంది కదా అని చెప్పి ఆయిల్ can కింద వేసుకుంటున్నాను అనమాట. సో ఆయిల్ ఏదైనా కొంచెం సైడ్ లెమట్ కారినా కూడా ఆ బ్లూ కలర్ క్లాత్పై పడిపోతుంది, అది అబ్జర్వ్ చేసుకుంటుంది. అదేవిధంగా నెయ్యి కూడా నాకు అందుబాటులో ఉండాలి కాబట్టి ఇలా స్టవ్ దగ్గరే ఒక ప్లేట్ పెట్టుకొని ప్లేట్లో పెట్టుకున్నాను. అదేవిధంగా రోజు కూడా మనం వంట చేసేటప్పుడు గ్యాస్ లైటర్, కూరగాయలు కట్ చేసుకోవడానికి నైఫ్స్, పాల ప్యాకెట్ కట్ చేసుకోవడానికి సిజరు, ఇలాంటివన్నీ మనకు అవసరం అవుతూ ఉంటాయి కాబట్టి స్టవ్కు దగ్గరలోనే ఈ విధంగా గ్యాస్ లైటర్, నైఫ్స్ పెట్టుకుంటూ ఉంటానండి. అదేవిధంగా స్టవ్ పై ఒక విండో ఉండటం వల్ల అక్కడ ఒక చిన్న మేక అయితే ఉంది. ఆ మేకుకి పాల ప్యాకెట్లు కట్ చేసుకునే సిజర్ అయితే పెట్టుకున్నానండి. సో ఇవన్నీ నాకు అందుబాటులో ఉండటం కోసమే నేను ఈ విధంగా పెట్టుకుంటూ ఉంటానన్నమాట. కిచెన్ని మనం అద్దంలాగా మెరిసిపోయేటట్టు చేసుకోవటమే కాదండి, అందంగా కూడా ముస్తాబు చేసుకోవటం కూడా మన చేతుల్లోనే ఉంటుందన్నమాట. ఇక్కడైతే వెనిగర్ కంప్లీట్గా అయిపోయిన గాజు సీసా ఉంటే ఆ సీసాని పైనున్న లేబుల్ని చక్కగా రిమూవ్ చేసేసానండి. ఇందులో వాటర్ వేసేసి, ఇంట్లో వాటర్ బాల్స్ ఉంటే అవి వేసేసుకొని అదేవిధంగా మనీ ప్లాంట్ కొమ్మనైతే ఇందులో పెట్టేశానండి. అదేవిధంగా దీనికి ఒకటి సపరేట్గా ఒక చెక్క అయితే పెట్టేశాను, చూడటానికి కూడా నీట్గా ఉంటుందని చెప్పేసి. ఈ చెక్కపై విజిల్ ఉంటుంది కదా, మనం కుక్కర్కి యూస్ చేస్తూ ఉంటాం, అది కూడా పెట్టేశాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి, నిన్న ఫ్రైడే పూజ చేసుకున్నాను కదండి. దేవుడి దగ్గర పెట్టిన పూలన్నీ కూడా వడిలిపోయాయి అనమాట. ఇవి రాగి చెంబులో పెట్టిన పూలు అనమాట. నీళ్ళల్లో ఉండటం వల్ల ఇవి ఫ్రెష్గా ఉన్నాయండి. వీటిని పడేయటం కంటే ఏదైనా డెకరేషన్ చేసుకోవచ్చు కదా. ఒక గాజు బౌల్లో నీళ్లు తీసుకొని వీటిని పూలు పూలుగా పెట్టడం కంటే ఇలా రెబ్బలు రెబ్బలుగా కట్ చేసి వేస్తే చాలా బాగుంటుంది అందంగా అని చెప్పేసి ఇలా పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా మనం హాల్లో, బెడ్రూమ్లో, కిచెన్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు అండి. చూడటానికి చాలా అందంగా నీట్గా ఉంటుందన్నమాట. చూశారు కదా. సింకు స్టవ్తో పాటు మనం కౌంటర్ టాప్ను కూడా చాలా చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నమాట. ఎందుకంటే మనం ఏ పని చేసినా ఏదో ఒకటి పడుతూ ఉంటుంది కాబట్టి నీట్గా ఇలా తుడిచేసుకుంటూ ఉండాలి. అదేవిధంగా షెల్ఫ్లపై కూడా ఏదైనా ఓపెన్ ప్లేస్ ఉన్నట్లయితే ఇలా క్లీన్ చేసుకొని మనం సర్దాల్సిన గిన్నెలు ఏవైనా ఉన్నట్లయితే సర్దుకుంటే చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయండి. చూశారు కదా చూశారు కదండి, మనం సామాన్లు సర్దేటప్పుడు కూడా ఎక్కడ గిన్నెలు అక్కడ పెట్టినప్పుడే అందంగా కనిపిస్తూ ఉంటుందండి. పైన అంతా కూడా ఫినిష్ అయిన తర్వాత కింద రో కూడా నేను ఈ విధంగా క్లీన్ చేసుకుంటున్నాను. కంపల్సరీగా ఓపెన్ ప్లేస్ ఉంది అంటే మనం ఏదో ఒకటి పెట్టి అక్కడ వర్క్ చేస్తూ ఉంటాం కాబట్టి ఏదో ఒకటి పడిపోతూ ఉంటుంది. సో మనకి ఏమీ పడలేదులే ఏమీ లేదులే అని అస్సలు అనుకోవద్దండి. ఈ విధంగా పచ్చళ్ళు, కారపళ్ళు అన్నీ కూడా పక్కన పెట్టి నీట్గా క్లీన్ చేసుకుంటూ మళ్ళీ వాటి ప్లేసుల్లో అవి పెడుతూ ఉంటానండి. సాల్ట్ డబ్బా మాత్రం ఇక్కడ పచ్చళ్ళ దగ్గర పెడుతూ ఉంటానండి.
గ్రైండరు మిక్సీ మనం రోజు కడగాలని అయితే ఉండదండి. ఏదైనా డస్ట్ కనిపిస్తే ఈ విధంగా క్లాత్తో తుడిచేసుకుంటే సరిపోతుందండి. వారానికి రెండు సార్లు పప్పు అయితే గ్రైండర్లో రుబ్బుతూ ఉంటాను. పచ్చళ్ళు, పొడులు ఏయో ఒకటి మిక్సీలో పడుతూ ఉంటాను కాబట్టి అప్పుడు కంపల్సరీగా గిన్నెలు కడిగినప్పుడే వీటిపై ఏదైనా పడిందేమో అని చెప్పేసి తుడిచేస్తూ ఉంటానన్నమాట. పోకపోతే తడి క్లాత్తో కూడా తుడుస్తూ ఉంటానండి. సో ఇక్కడ మొత్తం నీట్గా తుడిచిన తర్వాత గ్రైండర్కి గ్రైండర్ కొనేటప్పుడే ఈ విధంగా పేపర్ క్లాత్ అయితే వచ్చిందండి. ఆ క్లాత్ని ఈ విధంగా నిండుగా వేసేస్తానండి. సో దీన్ని బట్టే మీకు అర్థమవుతుంది కదా, సో నేను ఎంత పొదుపుగా ఉంటానో. ఈ పేపర్ క్లాత్ అసలు దేనికి పనికిరాదని చాలామంది పడేసే వాళ్ళు ఉంటారనమాట. అది అస్సలు యూజ్ చేయరు, ఏదో ఒక క్లాత్ వేస్తూ ఉంటారు. నేను చాలామందిని అబ్జర్వ్ చేశానండి. సో నేను మాత్రం అదే యూజ్ చేస్తూ ఉన్నానండి. ఫైనల్గా సింక్ నుంచి స్టవ్, కౌంటర్ టాప్ మొత్తం కూడా ఒక్కసారి చెక్ చేయండి. ఎక్కడ ఫుడ్ పార్టికల్స్ కానీ జిడ్డు కానీ ఏమీ లేదండి. మనం కిచెన్ని అద్దంలాగా మెరిసిపోయేటట్టు చేసుకోవటమే కాదండి, అలంకరణ చేసుకోవటం కూడా మన చేతిలో ఉండే పనే. దీనికోసం మనీ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ షెల్ఫుల్లో వేసిన షీట్స్ కూడా బ్యానర్స్కి వస్తాయి కదా, ఆ షీట్స్ అనమాట. కొంచెం కలర్ఫుల్గా మనకి పైకి చూడటానికి అందంగా ఉంది అనుకున్నట్లయితే పైకి కనపడేటట్టు వేస్తానండి. సో బ్లాక్నెస్గా ఉంది అనుకుంటే లోపలికి పడేటట్టు వేస్తూ ఉంటాను. ఇవైతే కొద్దిగా వాటర్ పడినా మనం తుడిచేసుకోవడానికి నీట్గా ఉంటుందన్నమాట. చూసారుగా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care. ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను.